ఈ ఇంటర్వ్యూలన్నీ ఇచ్చాక జనాలు చూశాక ఒక గుళ్ళోకి వచ్చి జనాలు మిమ్మల్ని కొట్టడం జరిగిందని విన్నాను, అది నిజమేనా?
లేదండి, అంత సినిమా ఎవరికి లేదండి. అలాంటి బెదిరింపు కాల్స్ వచ్చింది, అలాంటి బెదిరింపు కాల్స్ వచ్చింది.
ఓకే.
ఫిజికల్లీ అసాసినేషన్ are assault అనేటువంటి, let me complete, అలాంటి బెదిరింపులు అయితే వచ్చింది.
ఎందుకు రావాల్సి
For that I have been taken my own precautions. Local పిఎస్లో complaint చేశాను. దాని తర్వాత నా అంతట నేనుగా కూడా ఫుల్లీ వెపన్డ్. మాకేమంటే త్రిశూలం ఉంటుంది, గొడ్డలి ఉంటుంది, ఇవన్నీ కూడా మేము కీపప్ చేస్తాం. Being an Aghora.
రక్షణ కోసమా?
ఎస్, మమ్మల్ని మేము ఎలా భావిస్తాము అంటే సాక్షాత్ కాలభైరవ స్వరూపం ఏదైతే ఉందో అదే మేము మేమే కాలభైరవుడు, అలాంటి స్థితిలోనే మేము భావిస్తాం.
ఓకే.
అలాంటప్పుడు కాలభైరవుడికి ఉండేటువంటి అనేక రకాల వెపన్స్ ఏవైతే ఉన్నాయో one of something definitely we will keep it with us. అలాంటి పరిస్థితులు నేను నాకు నేనే చాలు, నాకు ఏ ప్రొటెక్షన్ అక్కర్లేదు. నేను ఆ పోలీస్ కంప్లైంట్లో కూడా చాలా క్లియర్గా చెప్పాను, ఎవరో నా మీద దాడి చేసి నా ప్రాణం పోతుందనే భయం నాకు లేదు. నేనంటూ పోవడం జరిగితే నలుగురిని తప్పకుండా తీసుకెళ్తాను. అలాంటి దుస్థితి మన ఏరియా పోలీస్ స్టేషన్కి రాకూడదు అనే ఉద్దేశంతో నేను మీకు కంప్లైంట్ చేస్తున్నాను తప్ప అంతకు మించిన ఇంటెన్షన్ నాకేమీ లేదు అనేది చాలా క్లియర్గా ఇచ్చాను నేను.
సో అసలు మీ అసలు పేరేంటి? ఇదేనా అరవింద్ అఘోరియా?
నా పేరు, అసలు పేరు Aravind Aghora.
Aravind Aghora.
It is given by my guru.
So ఇంతమంది ఉన్నారా మీ దగ్గర కత్తులు గొడ్డళ్ళు పెట్టుకుంటున్నారు? సో మీ మీదకి ఎవరు వచ్చినా కూడా వారి మీదకి సో వాటితో దాడి చేస్తారు,
డెఫినెట్గా అసాల్ట్ చేస్తాం, డెఫినెట్గా అసాల్ట్ చేస్తాం. We won't we won't keep mercy.
నరికేయడం ఇంకా. So ఎందుకు మీకు ఆ బెదిరింపు కాల్స్ రావడానికి గల ముఖ్య కారణాలు తెలుసుకోవచ్చా?
దానికి రీజన్ ఒకటేనండి, నేను హిందుత్వం కోసం హార్డ్ కోర్గా వర్క్ చేస్తున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో నచ్చని కొన్ని ఛానల్స్ కావచ్చు, నచ్చని ఇతర మత శక్తులు కావచ్చు, అనేకం ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఉండేటువంటి ఆ ఆ యొక్క రైవల్టీ తోటి అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి.
అండ్ అఘోరాలు అంటే ఈ మధ్యలో ఈ మధ్య కాలంలో దొంగ అఘోరాలు కూడా తయారయ్యారు.
యా,
అఘోరాలకి దొంగ అఘోరాలకి అసలు తేడా ఏంటి? దొంగ అఘోరాలుగా ఎందుకు మారాల్సి వస్తుంది వాళ్ళు?
ఓకే. ఇక్కడ అఘోరాలు అంటే చెప్తాను. అఘోరాలకు బే బేసిక్ ప్రిన్సిపల్ అనేది ఒకటి ఉంది. నేను అన్నది లేదు, నాది అన్నది లేదు, నాకు అవసరమైంది లేదు. వాళ్ళ తలకు లివింగ్ స్టైల్ వెరీ సింపుల్.
They won't run for money. Strictly they will stick with the God and puja performance and homa, havana, ఇలాంటి వాటి మీదనే వాళ్ళు దృష్టి సారిస్తారు తప్ప రిమైనింగ్ మీ విషయాల మీద వాళ్ళకి అంత ఆలోచన ఉండదు. ఎవరైతే ఈ దొంగ అఘోరాలు ఉన్నారో వీళ్ళు అనేక అనేక విషయాల మీద దృష్టి సారిస్తుంటారు. ఆ సారించిన దృష్టిని ప్రజలకు ప్రసరింపజేస్తూ ప్రజల్ని లోబర్చుకుంటూ ఉంటారు. అలాంటి వాటిలో కొన్ని నేను ఎగ్జాంపుల్స్ చెప్తాను. గుప్త నిధులు అనేది ఒకటి, రెండోది రైస్ రైస్ పులింగ్ అనేది రెండోది, మూడోది నాగమణి, నాలుగోది హకీక్ స్టోన్, ఇలాగ ఎన్నో ఉన్నాయి. విషముష్టి వేళ్ళు, ఇలాగ ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజల్ని లోబర్చుకోవడానికి వాటిని ప్రదర్శిస్తూ వాటి ద్వారా ప్రజల్ని మోసం చేస్తూ అనేక మంది జీవిస్తున్నారు. నేను ఇది చాలా క్లియర్గా చెప్తున్నాను. About three and half years or four years back I have given interview in Sakshi channel. At that time I'm the first Aghora. After that interview మన సౌత్ ఇండియాలో ఇప్పటికీ చాలా చోట్లల్లో అనేక మంది ఈ దొంగ అఘోరాలు పుట్టి దరిదాపులో ఒక్కొక్కళ్ళు ఎనభై లక్షలు తొంభై లక్షలు స్కామ్ చేసి గోవా ఇలాంటి ప్రదేశాల్లో వెల్సెట్.